తిరుపతి ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజానీకానికి అందరికీ కూడా శిరస్సు వంచి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, ఆత్మీయులారా, మనందరి ప్రియతమ నాయకుడు, మాజీ deputy mayor, YSR Congress party Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జి గారు భూమన అభినయ్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాల్లో ఈ కూటమి నాయకులు నైటు పగలు జగన్ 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 ఇదే వాళ్ళకు వినిపిస్తున్నది. పడుకున్నా జగనే కనపడుతున్నాడు, లేచినా జగనే కనపడుతున్నాడు. అదేవిధంగా తిరుపతిలో ఉన్న కూటమి నాయకులకి అభినయ్ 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 అభినయ్. ఎందుకంటే ఒక 35 సంవత్సరాల యువకుడు డిప్యూటీ మేయర్ అయిన తర్వాత తిరుపతిలో కని విని ఎరగని రీతిలో ఈ తిరుపతి పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మనందరికీ కూడా చాలా మందికి తెలియదు. వాస్తవంగా కూడా నాకు కూడా తెలియదు. నాకు దాదాపు 47 సంవత్సరాలు గడుస్తుంది. అయినా కూడా ఈ తిరుపతిలో చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కూటమి నాయకులకి ఒక 10 బస్సులు పెడితే తిరుపతిలో ఎమ్మెల్యే టికెట్ కావాలనేసి 10 బస్సులు ఫుల్ అవుతాయి. అలాంటి నాయకులు కూడా తిరుపతిలో ఉన్నారు. మీకెవరికీ రాని ఆలోచన, 35 సంవత్సరాల ఒక యువకుడు తిరుపతి పట్టణానికి అభివృద్ధి అంటే ఏంటి అనేసి చేసి చూపించిన నాయకుడు అభినయ్ రెడ్డి గారు. అదేవిధంగా తిరుపతి పారిశుద్ధ్యం పైన ఒక అవగాహనకి కలిగిన వ్యక్తి, సందు సందు తిరిగిన వ్యక్తి, ప్రతి 50 డివిజన్లో ప్రతి వీధికి తిరిగిన వ్యక్తి అభినయ్ రెడ్డి గారు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంతో మాట్లాడి ఒక ఒప్పందం కుదుర్చారు. అయ్యా, తిరుపతిలో పారిశుద్ధ్య కార్మికులు చాలా మంది తక్కువగా ఉన్నారు, పారిశుద్ధ్యమే లేకుండా చేయాలంటే కార్మికులు సరిపోరు, 1800 మందిని పెంచాలనేసి ఒక ప్రణాళిక తీసుకొచ్చి ఆయన ప్రతిపాదిస్తే బీజేపీ నాయకుడు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్, ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకుంటే ఒకలాగా ఊసరవిల్లి రంగులు మార్చే భానుప్రకాష్ రెడ్డి గారు తండ్రి కొడుకులు భూమన అభినయ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. అయ్యా, నువ్వు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు, ఇప్పుడు బోర్డు మెంబర్గా ఉన్నావు, గతంలో ప్రతిపక్షంలో 5 ఏళ్ళు భూమన అభినయ్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా అడ్డుకునే పనులు చేశావు. సాక్షాత్తు నీ చేతుల ద్వారా గౌరవ హైకోర్టులో పిల్లు వేసి అభివృద్ధిని అడ్డుకునింది, పారిశుద్ధ కార్మికులు పెంచకుండా అడ్డుకునింది నువ్వు కాదా అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు, తిరుమల తిరుపతి అంటే రెండు ఒకటే.
ప్రపంచ దేశాల నలుమూల నుంచి తిరుపతికి ఫస్ట్ వస్తారు, ఆ తర్వాత తిరుమలకి భక్తులు వెళ్తారు. మనకందరికీ కూడా తెలుసు. అది దృష్టిలో పెట్టుకుని అభినయ్ రెడ్డి గారు టీటీడీ నిధులు కేటాయించాలనేసి టీటీడీ వారిని కోరితే మీరు కోర్టు ద్వారా అడ్డుకున్నారు భూమన అభినయ్ రెడ్డి గారి అభివృద్ధిని. ఈరోజు మళ్ళీ కూడా మీరు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు, అధికారంలో ఉన్నారు. ఇక్కడే శ్రీనివాస స్పోర్ట్స్ కి కోటి రూపాయలు కేటాయించారే. గతంలో మటుకు టీటీడీ నిధులు తిరుపతి కేటాయిస్తే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పిన భానుప్రకాష్ రెడ్డి ఇప్పుడు శ్రీనివాస స్పోర్ట్స్ కి కోటి రూపాయలు కేటాయించారే, భక్తుల మనోభావాలు ఎక్కడికి పోయినాయి భానుప్రకాష్ రెడ్డి గారు అనేసి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు తిరుపతి వాసులుగా నీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, కలేజా ఉంటే, నువ్వు నిజంగానే తిరుపతిలో పుట్టి పెరిగావు అనేసి తిరుపతి అభివృద్ధి ఆకాంక్షను కోరుకునేవాడు అయితే నువ్వు వేసిన కోర్టులో, హైకోర్టులో వేసిన కేసును ఉపసంహరించుకోండి. నీ ద్వారానే నీ ప్రభుత్వంగా 4 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. నువ్వే ప్రతి వీధికి పో, నీకే మంచి పేరు వస్తుంది. మా నాయకుడికి మంచి పేరు రాకపోయినా పర్వాలేదు, కోర్టులో కేసు విత్డ్రా చేసుకునే తిరుపతి ప్రజలకి అభివృద్ధిని చేయాలనేసి కోరుకుంటున్నారు. ఇంకొకటి, మీ కొడుకు గారు ఆయన పృథ్వీ గారంట, ఆయన వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. అయ్యా పృథ్వీ గారు, మీ తండ్రి కొడుకుల నాటకాలు ఆపండి ఇకనైనా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి పైన నీచంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. అదే మా నాయకుడు ఆదేశిస్తే తీవ్ర పరిణామాలంటే తెలియజేసుకుంటూ ఇకనైనా కోర్టులో కేసుని విత్డ్రా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు నిద్రలో కూడా అభినయ్ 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 అంత తప్పక ఇంకా ఏమీ కనపడలేదు మీకు. ఈ 10 నెలల కాలంలో తిరుపతి పట్టణంలో ఏ ఒక్క రోడ్డన్నా వేశారా? ఏ ఒక్క కాలువన్నా కట్టారా? ఏ అభివృద్ధి చేశారు? ఇంకొకటి, తిరుపతిలో 62,000 ఓట్లతో ఓడిపోయాడు మీ నాయకుడు అంటున్నారు. గెలిపోవడం సహజం, ఓడిపోయినా కూడా మా నాయకుడు కుంగిపోలేదు. ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాడు. ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల అవసరాలకు ఏదైతే ఉపయోగపడుతుందో వాటిపైన ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు భూమన అభినయ్ రెడ్డి గారు గొంతు విప్పుతూ గళం విప్పుతున్నాడు. అది మీరు ఓర్చలేకపోతున్నారు. అయ్యా తిరుపతి శాసనసభ్యులు, మీరు లోకలా నాన్ లోకలా? ఈ అభివృద్ధి పైన మీకు బాధ్యత ఉందా లేదా? మీకు తిరుపతి ప్రజలు ఓట్లేసి ఆదరించారా లేదా? మీకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. మీరైనా చొరవ తీసుకొని భానుప్రకాష్ రెడ్డి ద్వారా ఆ కోర్టులో ఉన్న కేసుని విత్డ్రా చేపించాలనేసి కోరుకుంటూ, ఇంకొకసారి అవాకులు చవాకులు పెడితే తండ్రి కొడుకులు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైందనేసి తెలియజేసుకుంటున్నాను.